గౌరవ సభ్యుడు harish rao గారు దాదాపు గంటన్నర అయింది సార్ మాట్లాడబట్టి. గంటన్నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన భయపడతారు సార్. సార్ ఒకటే సార్, ఆయన గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ harish rao గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించారుగా ఆయన మాట్లాడి చూస్తున్నాడు సార్. గంటన్నరకెళ్ళి ఆయన వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే సార్. ఆయన గ్యారంటీల విషయం అంటుండు సార్, గ్యారంటీల విషయం అంటున్నాడు. 2001లో ఆయన పార్టీ పెట్టినప్పుడు సార్, కొండా లక్ష్మణ్ బాబూజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం, రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు, దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైనే సార్. అబద్ధాలు అంటే వీలై, గ్యారంటీలు అంటే వీలై, మోసాలు సార్. డబుల్ బెడ్రూమ్ కడతా, డబుల్ బెడ్రూమ్ లో బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి, బేకరీలో కట్టేసుకోవాలి. మీ రంగ మాటలు సార్. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇంకా ఒకటి సార్, ఇంకా ఇలా harish rao గారు ఒక మాట మాట్లాడండి సార్. harish rao గారు 24 గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్. 24 గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్ సార్, బండ సోమారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆపరేటర్ బస్ అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది. నేను నా సర్వీసులో 9 ఏళ్ళు అయింది సార్, ఎలక్షన్ల ముందు 9 ఏళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నా. ఇక్కడ ఎప్పుడు కూడా 14 గంటల కరెంట్ రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్కులు వాపసు తీసుకొచ్చిండు. మోసాలు, దగ, కుట్రలు, అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్. ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్. ఆఖరి మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే, సూచి ఓర్వలేక 13 మంది శాసనసభ్యులని సంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు. ఇవాళ harish rao గారు మాట్లాడితే సార్ ఇవాళ దయ్యాలు వేదాలు వెళ్తున్నాయి. మొత్తం మోసం, దగ, కుట్రలు, కుతంత్రాలు. నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపోర్ట్ చేయడు సార్. ఇవాళ ఆయన మాట్లాడేవారు సార్. అందుకని harish rao గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు. నిన్న నేను అనుకోండి సార్, చివరిగా నేను నిన్న టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్, కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను 9:30కే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతారు ఎవరి.
ఏం చేయడానికి సార్? ఆయన వచ్చే మొఖం లేక ఈయనను పంపించిండు. మా బడ్జెట్ ఏమన్నా సార్? 72,000 కోట్ల అగ్రికల్చర్ కోసం 72,000 కోట్లు పెట్టాం. ఇరిగేషన్కి 22,000 కోట్లు పెట్టాం. చేసేదే బడ్జెట్లో పెట్టాం. ఇవాళ మీలాగా మోసం బడ్జెట్ పెట్టలే. ఇవాళ చీల్చి చెడ్డాడుతాయన సార్. కేంద్రం అన్యాయం చేస్తే, కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే sir కేంద్రం అన్యాయం చేస్తే చీల్చి చెండాని మునగాడు ఒక్క మాట మాటకెళ్ళండి సార్ నోట్లకెళ్ళి.
Please
ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు, మా deputy CM గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు సార్.
please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నిజంగా ఇప్పటికైనా ఎమ్మెల్యే harish rao క్షమాపణ చెప్పి మీ ప్రతిపక్ష నాయకు రావాలని డిమాండ్ చేస్తున్నారు.
అని డీవియేషన్ చేయకు. మీరు అనకుండా బడ్జెట్ మీద మాట్లాడితే ఎవ్వరు రారు. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. harish rao గారు, harish rao గారు, అదే డీవియేషన్ చేయొద్దని చెప్పాలి. మీరు ఇడుకొచ్చుడు గారు, డీవియేషన్ చేయకపోతే ఇవన్నీ రావు. డీవియేషన్ చేయకుండా బడ్జెట్ మీద మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి. మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు.